నూట ఎనభై చదరంగపు బోర్డులపై ఏకధాటిగా అత్యంత వేగంగా పావులు కదుపుతూ కేవలం తొమ్మిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో చెక్ మేట్లు పెట్టి సరికొత్త ప్రపంచ రికార్డు సృష్టించాడు నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణానికి చెందిన పది సంవత్సరాల చిన్నారి గుండా కార్తికేయ. ఇదే అంశంపై గతంలో ఉన్న పదకొండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల నారా దేవన్స్ రికార్డును బ్రేక్ చేస్తూ కార్తికేయ ఈ ఘనత సాధించి సరికొత్త ప్రపంచ రికార్డుతో నోబెల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించాడు. మిర్యాలగూడ పట్టణంలోని మహా టీవీ రిపోర్టర్ గుండా మహేష్ చంద్రకళ దంపతుల కుమారుడైన పదేళ్ల కార్తికేయ స్థానిక సంస్కృతి పాఠశాలలో ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు. స్థానిక యాద్గర్పల్లిలో డైమండ్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కాంపిటీషన్ లో ఈ ఘనత సాధించాడు. Noble book of world record ప్రతినిధులుగా అంతర్జాతీయ చెస్ క్రీడాకారులు ఆషామ్, అంకిత్ గౌడ్, అరవింద్ల సమక్షంలో ఏర్పాటు చేసిన ప్రతిభా పరీక్షలో కేవలం తొమ్మిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో ఘనత సాధించి సరికొత్త రికార్డు సృష్టించాడు. కార్తికేయ ప్రతిభను గుర్తిస్తూ Noble book of world record సంస్థ ధృవీకరణ సర్టిఫికేట్ రివార్డును అందించింది. చిన్నతనం నుంచే చెస్ క్రీడపై కార్తికేయకు ఉన్న ఆసక్తిని గమనించిన తల్లిదండ్రులు ఆ దిశగా అతన్ని ప్రోత్సహిస్తూ ఆన్లైన్ కోచింగ్ ఇప్పించారు. అనంతరం ఇటీవల మిర్యాలగూడలో అంతర్జాతీయ చెస్ క్రీడాకారిణి కోచ్ మాషిటి దివ్యశ్రీ ఏర్పాటు చేసిన డైమండ్ చెస్ అకాడమీలో నాలుగు నెలల పాటు శిక్షణ పొంది రాటుతేలాడు. కాగా చెస్ లో కార్తికేయ ప్రపంచ రికార్డు సృష్టించడం పట్ల బీసీ కమిషన్ సభ్యులు తిరుమలగిరి సురేందర్ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ అతి చిన్న వయసులోనే అత్యంత మేధో సంపత్తితో ఆడే చదరంగంలో ప్రపంచ రికార్డు సాధించిన కార్తికేయను ప్రత్యేకంగా అభినందించారు. ఆటలో మరింత నైపుణ్యం సాధించి ఇంకా ప్రపంచ స్థాయిలో గుర్తింపును పొందాలని ఆకాంక్షించారు. ఆ దిశగా కార్తికేయను ప్రోత్సహించిన తల్లిదండ్రులను, కోచ్ దివ్యశ్రీని ప్రత్యేకంగా అభినందించారు. రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు లైన్ కర్ణాటి రమేష్ మాట్లాడుతూ చిన్నారుల్లో ప్రతిభను వెలికి తీసేందుకు అకాడమీ నెలకొల్పిన దివ్యశ్రీని, ప్రపంచ రికార్డు సాధించిన కార్తికేయను అభినందించారు. ఈ కార్యక్రమంలో Lions Club district joint secretary Mashetti Diamond Srinivas, గీతం పల్లి రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापम् दीप नमोऽस्तु।
One seventy five boards record ఉండగా దానిని అధిగమించి వన్ ఎయిటీ బోర్డ్స్ చేసి రికార్డ్స్ సాధించాడు. అందుకు ఆ చిన్నారిని అందరం మనస్ఫూర్తిగా అభినంది అభినందించాలని కోరుకుంటున్నాను. సో గుండా కార్తికేయ ఫస్ట్ బోర్డ్ ఇక్కడ బోర్డు ఉంటుంది. సెట్టింగ్ టెన్ బోర్డ్స్ వరకు.
వికాసం స్టార్టింగ్ ఇది. తల్లిదండ్రులు మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళ పిల్లల్ని మంచి బాటలో వేస్తూ చెస్ ద్వారా వాళ్ళ మేధో సంపత్తిని పెంచుకోవడానికి ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది చెస్ అనేది. ఇట్లాంటివి చాలా గేమ్స్ ఉంటాయి పిల్లలకి. ఫస్ట్ తరగతి నుంచే క్రీడల పట్ల అభిలాష పెంచే విధంగా తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే వాళ్ళ పిల్లల భవిష్యత్తు ముందు తరాలకు వాళ్ళేగా తయారవుతారు. సమాజంలో తల్లిదండ్రులకు మంచి పేరు రావడానికి పిల్లలు ఆది నుంచే ఇలాంటి క్రీడల పట్ల ఆసక్తి కల్పించే విధంగా తయారు చేయడం కూడా వారికి దేవుడిచ్చిన వరమే. తల్లిదండ్రులకు కూడా, వాళ్ళు కూడా తల్లిదండ్రులు కూడా దేవుడిచ్చిన వరంలో పిల్లలు కూడా అదే తరహాలో ఇస్తే వాళ్ళు మరో ముందు తరానికి వీళ్ళు కూడా ఆదర్శవంతులు అవుతారు. ఇలాంటి కార్యక్రమం చేసిన తల్లిదండ్రులు అభినందనీయులు. Thanks.
Miryalaguda పట్టణంలో ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. డైమండ్ చెస్ అకాడమీ వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు చాలా సంవత్సరాల సంది కార్యక్రమాలు చేపడుతున్నారు. Diamond eye bank, eye donations, eye Paul collection ఇట్లా చాలా చాలా రకరకాలుగా చేస్తున్నారు. దాంతోపాటు ఇవాళ చెస్ అకాడమీ దివ్యశ్రీ వాళ్ళ కూతురు ఈ కార్యక్రమాన్ని సుమారు ఒక ఏడెనిమిది సంవత్సరాల సంది ఆమె వరల్డ్ వైడ్గా రికార్డు సాధిస్తూ ఆ కార్యక్రమాన్ని కూడా మనకాడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు మేధస్సు వచ్చే విధంగా వాళ్లకు ఎడ్యుకేట్ చేస్తుంది. దానిలో భాగంగా ఆమె స్టూడెంట్స్, ఆమె కూడా టాపరు, ఆమె స్టూడెంట్స్ కూడా టాపర్ అయిపోయారు. వాళ్ళ కార్తికేయ నెంబర్ వన్ మనందరి ముందు ఉన్న, ఎందుకంటే ఎవరో వేరు మన ఎందుకంటే మనందరి ఉండే ఉండేవాడు మన మన మనవాడికి వచ్చిందంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. వాడి కుమారుడు ఇవాళ ఈ కార్తికేయ నెంబర్ వన్ పొజిషన్ రావడం, వారితో పాటు ఇంకా ఇక్కడ విద్యార్థులు మొత్తం కూడా చాలా పొజిషన్లో ఉండరు. ముందుగా ఈ కార్యక్రమం నిర్వహించడం, ఈ కార్యక్రమానికి విచ్చేయడం కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. గౌరవ ముఖ్యమంత్రి గారికి మన సభ్యుడితోని వారితో రిప్రజెంటేషన్ చేయించాలి. మనం కూడా తెలియజేసేది కూడా పత్రికాముఖంగా ప్రభుత్వానికి వెళ్ళిపోవాలి. ఈ చెస్ అకాడమీ డెవలప్మెంట్ మేధస్సు చాలా మామూలు ఏం కాదు. ఇది ఎంత ఫాస్ట్, ఎందుకంటే ఎంతో నైపుణ్యం ఉండి, ఎంతో నాలెడ్జ్ ఉంటే, ఎంతో కాన్సన్ట్రేషన్ ఉంటే ఇవి ఆడగలరు, దాంట్లో విన్ కాగలరు. అట్లాంటి కార్యక్రమాలు మొత్తం వాడు చేస్తున్నారంటే అందరు కూడా హర్షించాలి. ముఖ్యంగా ఈ చెస్ అకాడమీ కోసం అని చెప్పి ఇతర రాష్ట్రంలో ఉన్న విధంగా మన రాష్ట్రంలో కూడా విద్యాశాఖ, మనం ఎవరిదైతే గేమ్ శాఖ మంత్రులు వారు ఈ వారికి దృష్టికి పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ.
సార్, మేము నార్మల్గా మేము ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ ఆల్రెడీ రికార్డ్స్ ఆల్రెడీ తీసుకొని రావడం జరిగింది. సో అక్కడికి వెళ్ళినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, పుట్టిన గడ్డ మీద మనం ఏంటో ప్రూవ్ చేసుకోకుండా ఎక్కడికి వెళ్ళినా సరే ఆ కష్టం ఎంత ఉన్నా సరే అది వృధా అనిపించి ఇక్కడికి వచ్చి మిర్యాలగూడలో డైమండ్ చెస్ అకాడమీ మన బ్రాండ్ ఏదైతే ఉందో ఆ బ్రాండ్ని ఎక్స్పాండ్ చేసి డైమండ్ చెస్ అకాడమీ స్టార్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగానే నేను నా ఫ్రెండ్ హెల్ప్ తీసుకున్నాను, "Will you be collaborate with us?" అని చెప్పి. So she said yes, and then we started here. మేము ఇక్కడ అకాడమీ స్టార్ట్ చేసే రోజు వచ్చిన ఫస్ట్ స్టూడెంట్ కార్తికేయ. సో తినతో పాటు ఇంకా మిగిలిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ బోర్డ్ మొత్తం తీసేసి మనం స్క్వేర్ నెంబర్ స్క్వేర్ నెంబర్ చెప్తే వాళ్ళు కళ్ళు మూసుకొని ఏ కలర్ అనేది చెప్తారు. సో ఈవెన్ కార్తికేయ అయితే గేమ్ కూడా ఆడతాడు బ్లైండ్ ఫోల్డెడ్. సో అంతలాగా వాళ్ళని ట్రైన్ ఒక లాజిక్ తోటి ట్రైన్ చేస్తూ వచ్చాము. So we feel really proud today. Karthikeya, thank you so much for making us really, really proud. And Karthikeya sister Geetha Geetha Pranavi, she also a chess player and she an artist too.
సో నెక్స్ట్ తనతో కూడా ఒక ఈవెంట్ ప్లాన్ చేద్దామని చెప్పి అనుకున్నాము. సో మోస్ట్లీ అప్కమింగ్ ఈవెంట్ గీతతోటి అవ్వచ్చు. So thank you so much everyone for coming here and encouraging new talent. So coming forward, మేము ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఒక పెద్ద ప్రాజెక్ట్ని పక్కన పెట్టాము. So with four hundred blind people, so four hundred members blind people తోటి అది చేద్దామని చెప్పి ఫోర్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి అది పక్కన పెట్టాము. సో మీ అందరి సపోర్ట్ ఉంటే డెఫినెట్గా అది ఈ సమ్మర్లోనే ప్లాన్ చేసి బిగ్గెస్ట్ సక్సెస్ చేసుకోవాలని చెప్పేసి నా కోరిక.
ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఫిలిపీన్స్కి మన ఇండియా నుంచి ఆథరైజ్ తీసుకుని వెళ్తున్నారు. వీళ్ళందరూ కూడా ఎబో కాకపోయినా కూడా మిడిల్ ఫ్యామిలీస్. ఒక స్టాండ్ బై ఇంకొకరు ఎక్స్ట్రా ఉండాలి. ఆ అమ్మాయికి మనీ లేదు. ఇండియాలో మన స్టేట్లో ఎన్ని గడపలు తిరిగామో ఆ అమ్మాయి కోసం. అట్లనే ఈ నలుగురు షేర్ చేసుకుందామంటే వీళ్ళ ఫ్లైట్ టికెట్స్, వీళ్ళ ఫుడ్, వీళ్ళ అకామిడేషన్, ఇదే మనకు భారం అవుతుంది. అయితే సార్ అన్నట్టు చాలా కాస్ట్లీ గేమ్ ఇది. వేరే వేరే గేములలో అయితేనేమో పదకొండు మంది, పది మంది, ఐదుగురు ఆడతారు. ఇది ఒకరే ఆడాలి. అరవై నాలుగు గళ్ళు మైండ్లో పెట్టుకొని ఆడాలి. పది రౌండ్లు వెనక్కి పోయి పదకొండు రౌండ్ ఏంటి, వాడిని ఎలా చంపాలని చూసుకోవాలి. అంత మంచి ఆ, ఇది గేమ్ని మనం ప్రోత్సహించాలంటే మరి సురేంద్ర అన్నకు నా విన్నపం ఏంటంటే, గతంలో ఏం జరిగిందో తెలియదు, మీ మాటల్లో ప్లీజ్.
ఈ గేమ్ ఇది చిన్నపిల్లలకు నాలెడ్జ్తో పాటు పోరాట పటిమ అనేది వాళ్ళ పట్టుదల అనేది పెరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్కి నేను లెటర్ రాయగలను, కానీ క్రీడలు అభివృద్ధి చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను.
Thank you so much, sir.
Lions Club International ఆధ్వర్యంలో డైమండ్ I bank ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం మిర్యాలగూడలో ఉన్న లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడతో పాటు ఇంకా ఫోర్ ఫైవ్ క్లబ్స్ ఉన్నాయి. అన్ని కలిపేసేసి ఈ కార్యక్రమం రూపొందించబడుద్ది. అప్పటి నుంచి ఫస్ట్ నుంచి కూడా ఈ శ్రీనివాస్ గారు దీనికి తీసుకొని విజయభాస్కర్ గారు వాసవి క్లబ్ వీళ్ళు కలిసి టీమ్ అయ్యి సుమారు నాలుగు వందల ఎన్ని నాలుగు వందల ఇరవై ఐ ఐబాల్స్ చేశారు.
అంటే సెలక్షన్ రమేష్.
నా అంటే ఎందుకంటే అవి ఆ, ఒక్క ఒక్క మనిషి కళ్ళు ఇద్దరు ఉపయోగపడతాయి, ఒక్కళ్ళకి కాదు, ఇద్దరికి ఉపయోగపడతాయి. ఒకటి ఆ, ఒక్కొక్కళ్ళకి కోటి పెట్టేసేస్తే డబ్బులు పెట్టేసేసి ఆ, అయితే ఇద్దరు ఆ, రామానుజాచార్య రామానుజాచార్య గారు governor, Lions Club of India నుంచి గవర్నర్ గారు. అయితే eye hospital, Lions eye hospital ఇండియాలో ఉంది. వారి ఆధ్వర్యంలో వాళ్ళ వాళ్ళ బాబాయ్ వాళ్ళు కలిసి కట్టించారు, డొనేట్ చేసి కట్టించడం జరిగింది. అది నడుస్తుంది, అది చాలా సక్సెస్ఫుల్ నడుస్తుంది, పెద్ద ఎత్తున నడుస్తుంది అది ఐ హాస్పిటల్. దానిలో భాగంగా ఇది కూడా ఏంటంటే I donate, ఇది మనం I collect bank ఇది. ఐ- I- మనం ఐ చనిపోతే వాళ్ళని వాళ్ళని రిక్వెస్ట్ చేసేసి అవి సేకరించి మళ్ళీ మన కాడ మన ఫ్రిడ్జ్లో పెట్టేసేసి వాళ్ళకి ప- పంపించేస్తే ఐ హాస్పిటల్ నుంచి వాళ్ళకి డొనేట్ చేస్తారు. ఒక్క ఒక్క డొనేట్ చేస్తే ఇద్దరు పనికొస్తుంది. ముఖ్యంగా ఈ కలెక్ట్ చేసే వాళ్ళకు దాతలు ఇచ్చే త్యాగం చేసి ఇచ్చే వాళ్లకు ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయాలి. అగర్వాల్ అవుతుంది, హైదరాబాద్కి వెళ్ళి సహకారంతో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతాయి, అక్కడి నుంచి వాళ్ళకి వెళ్ళిపోతాయి. సపరేట్గా ఒక ఆఫీసు, దాని ఫ్రిడ్జ్, దానికి కావాల్సిన మెటీరియల్స్, డాక్టర్స్, స్టాఫ్ ఇవన్నీ అరేంజ్ చేసేసుకొని చేస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా శ్రీనివాస్ గారికి మరీ మరీ ధన్యవాదాలు లయన్స్ క్లబ్ ద్వారా తెలియజేస్తున్నాం. ఒక లయన్స్ క్లబ్గా స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా నాకు బాధ్యత ఉంది కాబట్టి ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరం చేస్తాం కానీ సడన్గా ఈ కార్యక్రమాలు నిర్వహించాలంటే ఇదే ఎక్కువ ఉంటుంది కాబట్టి వారిని కూడా ఈ సందర్భంగా మా అందరికీ హ్యాపీ ఉంటుందని తెలియజేస్తున్నాం.
Kids, where are you kids? N G O Bingo! Shout once again, everyone. Please, పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా. B I N G O Bingo!
నోబుల్ వరల్డ్ రికార్డు ఇక్కడ సాధించినందుకు కార్తికేయకు, తల్లిదండ్రులకు, వచ్చిన గౌరవ అతిథులకు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
దివ్యశ్రీ, నేను డైమండ్ చెస్ అకాడమీ ఫౌండర్ని. సో ఈరోజు గుండా కార్తికేయ ఆల్రెడీ వన్ సెవెంటీ ఫైవ్ బోర్డ్స్లో నారా దేవాంశ్ ఏదైతే రికార్డ్ చేశాడో ఆ రికార్డ్ని five boards extra and also two and half minute టైంని కట్ చేసుకొని ఆ, ఈరోజు రికార్డ్ నోబెల్ వరల్డ్ రికార్డ్ ద్వారా మనకి అఫీషియల్ అటెంప్ట్లో సక్సెస్ అవ్వడం జరిగింది. So I wish Karthikeya a very good success. ఇలానే ఇంకా ముందు ముందు కావాలి, వస్తూనే ఉంటాయని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మరో గుకేష్ లాగా కార్తికేయాన్ని రెడీ చేయడానికి మా వంతు ఎంతైతే సపోర్ట్ ఉంటుందో అది చేయడానికి మేము రెడీ ఉన్నాము. So thank you so much everyone.
నేను డైమండ్ చెస్ అకాడమీ డైరెక్టర్. ఈరోజు గుండా కార్తికేయ, మా student, global world record break చేశారు by solving one eighty puzzles in nine minutes forty seconds. ఈ రికార్డ్ ఆల్రెడీ దేవా దేవాంశ్ లెవెన్ మినిట్స్ ఫిఫ్టీ నైన్ సెకండ్స్లో చేశాడు. కానీ తను ఈరోజు కార్తికేయ two minutes two and half minutes తక్కువలో సాధించాడు. It's really a proud moment for Diamond Chess Academy. We really appreciate Kartikeya and also motivate him for the future.
నూట డెబ్బై ఐదు పజిల్స్, నూట డెబ్బై ఐదు బోర్డ్స్ని అధిగమించి నూట ఎనభై బోర్డ్స్ ఇవాళ ఇంతకుముందు గత గతంలో పదకొండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు చేశారు. ఈరోజు వచ్చేసి తొమ్మిది నిమిషాలలో తొమ్మిది నిమిషాల నలభై ఒక్క సెకండ్స్లో నూట ఎనభై పూర్తి చేసి రికార్డు సృష్టించాడు. మరి ఇక్కడ మన డైమండ్ చెస్ అకాడమీ నుంచి ఇంకా విద్యార్థులు ఇట్లా రావాలని కోరుకుంటూ, అమెరికాలో రెండు మూడు టోర్నమెంట్ ఇట్లాంటివి జరిగితే కూడా రెండు మూడు వరల్డ్ రికార్డు కాదు, మన మిర్యాలగూడ నుంచి ప్రతిభావంతులు కూడా ఉండొచ్చు, దాన్ని మనం తీయాలి అని చెప్పేసి మా పాపకు చెప్పి ఇవాళ పది మంది స్టూడెంట్స్ వస్తా చాలామంది వస్తున్నప్పటికీ కూడా ఆన్లైన్ చెప్తామని చెప్పేసి మిగతా వాళ్ళకి ఆఫ్లైన్లో తీసుకొని ఈరోజు చేయడం జరిగింది. చాలా సంతోషం. అయితే సార్ అన్నట్టు ఏంటంటే గ్రామీణలో ఉన్న మన దగ్గర ఉన్న స్టూడెంట్స్కి ఖచ్చితంగా న్యాయం చేయాలంటే వారికి అన్ని స్పోర్ట్స్ లాగా దీనికి ఎలాంటి సపోర్ట్ లేదు. గతంలో ఇది పాఠ్య పుస్తకాలలో పెడతామన్నారు. గతం అసోసియేషన్ నుంచి పోయిన డిస్ట్రిక్ట్ సెక్రటరీని, జాయింట్ సెక్రటరీ గతంలో పోయినప్పుడు పాఠ్యపుస్తకాలలో పెడదామని ప్రూఫ్ అంతా రెడీ అయిపోయింది. ఈలోపు అదృష్టవశాత్తు అది కాకుండా పోయింది. మరి ఈ గవర్నమెంట్ అయినా సరే పాఠ్యపుస్తకాలలో పెట్టినట్లయితే ప్రతి ఒక్క కోచ్ ముందు నుంచే ఎల్బి ఒకటో తరగతి నుంచే వాళ్ళు టెన్త్ వరకు వచ్చే వరకు అన్ని క్రీడలు ఎట్లయితే ఉందో అన్ని క్రీడల్లాగానే ఇది కూడా వస్తుంది. ఇది రాజుల కాలం నుంచి కానీ ఒక జడ్జి కానీ ఒక తల్లి కానీ ఏదైనా సరే కావాలి అంటే ముందు వాళ్ళకి మైండ్ బాగా కావాలి, మైండ్ ప్రశాంతంగా ఉండాలంటే ఈ కార్యక్రమాలు చేయాలి. గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుందని ఆశిస్తూ.